రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షా ఫలితాలు బుధవారం విడుదలయ్యాయి. ఇందులో శ్రీకాళహస్తి పట్టణ జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులు 584, 572, 567, 162 మంది విద్యార్థులు పరీక్ష రాయగా 118 మంది విద్యార్థులు ఉత్తీర్ణులైనట్టు పాఠశాల హెచ్ఎం రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు 73% మంది ఇంతటి విజయం సాధించడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థుల విజయానికి కృషి చేసిన పాఠశాల ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ఆమె ప్రత్యేక అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్కారం. 24-25 10వ తరగతి విద్యార్థుల పరీక్షా ఫలితాల్లో మా పాఠశాలలోని తనీష్ అనే విద్యార్థి 584 మార్కులతో మొట్టమొదటి స్థానాన్ని సంపాదించినందుకు విద్యార్థుల్ని అభినందిస్తూ, అలాగే ఆ విద్యార్థుల యొక్క కృషికి సహాయ సహకారాలు అందించినటువంటి మా అధ్యాపక బృందానికి అందరికీ కూడాను నా యొక్క నమస్సుమాంజలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వారి పేరెంట్స్ కూడాను ఎంతో చక్కగా నైట్ విజన్స్కి వెళ్ళినప్పుడు కూడాను ఫలితాలను సాధించి పిల్లల్ని సరి అయిన క్రమంలో చదివించడం ద్వారా మంచి ఫలితాలు సాధించగలిగాము. 162 పిల్లలు, 162 మెంబర్స్ ఎగ్జామ్ రాయగా 121 మెంబర్స్ పాస్ అయ్యారు. 75%తో మా పాఠశాల ఈనాటి ఎస్ఎస్సి ఫలితాల్లో ఉంది. అలాగే 584, 572, 567 అలా పిల్లలందరూ కూడాను మంచి మార్క్స్ తీసుకొచ్చినందుకు మా దీనికి కృషి చేసినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి మీ తరఫున అందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తనీష్ రాజ్ మోసెస్. నేను గత సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షల్లో 584 మార్కులు స్కోర్ చేయగలిగాను. నేను ఇలా స్కోర్ చేయడానికి, ఇంత సక్సెస్ఫుల్గా నేను అవడానికి నాకు ఎక్కువ సహాయం చేయగలిగింది ఎవరంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిన 100 డేస్ యాక్షన్ ప్లాన్ వల్ల మేము చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చదవగలిగాము. అలాగే మా పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులు మమ్మల్ని ఎక్కువ కేరింగ్ తీసుకొని ఎక్కువ కాన్సన్ట్రేషన్తో ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఎలా రాయాలి ఎగ్జామ్లు అని చెప్పేసి మమ్మల్ని ఎక్కువ ప్రోత్సహించి మాకు అన్నీ చెప్పారు. అలాగే మేము ఇంతలా మంచిగా రాయడానికి కారణం గవర్నమెంట్ చాలా మాకు సహాయం చేసింది, చాలా పథకాలను ప్రవేశపెట్టింది, మాకు ఎంతో సహాయం చేసింది గవర్నమెంట్. అలాగే మా స్కూల్లోని ప్రధానోపాధ్యాయులు గారు మమ్మల్ని పర్సనల్గా తీసుకొని మమ్మల్ని కేరింగ్ చూపించు నైట్ విజన్స్ కూడా మమ్మల్ని మా ఇళ్ళకి విజిట్ చేస్తూ మమ్మల్ని ఎప్పుడు ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఎప్పుడు మమ్మల్ని చూసుకుంటూ ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి అని చెప్పి ఎక్కువ దోహదపడింది మా హెచ్ఎం మేడం గారు. అలాగే ప్రైవేట్ పాఠశాలలో అయితే మీకు చదువు ఎక్కువే లభిస్తుంది, కానీ నైతిక విలువలు కానీ సమాజంలో ఎలా ఉండాలనేది ఎవరు నేర్పించరు. గవర్నమెంట్ పాఠశాలలో అయితే చదవడానికి ఎక్కువ దోహద చూపిస్తారు. అలాగే నైతిక విలువలు, సమాజంలో ఎలా బతకాలి, ఫ్యూచర్లో ఎలా బతకాలి అని ఎక్కువ నేర్పిస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎన్నో ఎక్స్పీరియన్స్ కలిగిన టీచర్లు ఎంతో మంది పనిచేస్తున్నారు. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలు వద్దు, గవర్నమెంట్ పాఠశాలలే ముద్దు.